అమ్మా. గోవా టూర్కు బయలుదేరే దగ్గర కర్ణాటక లాస్ట్ నుంచి మొదలు పెడితే మొత్తం ఘాట్ రోడే, పెద్ద అడవి. అడవి నుంచి సింగిల్ రోడ్డు. ఇక్కడ
ఇక్కడ ముందు పెట్టు.
పంటలు ఏం పండిస్తారు అంటే గడ్డిలాగా ఉంది. అదేదో మరి ఏం పంట అడుగుదాం అనుకున్నాం కానీ ఇక ఆగే టైం లేదు. చూడొచ్చు, మస్తు అడవి, అడవి మొత్తం ఘాట్ రోడే. చూడడానికి కన్నులు సరిపోవు, అంత అద్భుతంగా ఉంది అడవి. రోడ్డు కూడా ఎంత చక్కగా నీట్గా, గింత కూడా నూనె పోస్తే ఎత్తుకునేటంత నీట్గా ఉంది రోడ్డు. చుట్టూ చెట్లు, కొండలు, లోయలు.
రోడ్ చిన్నగా ఉంది.
రోడ్డు మాత్రం చిన్నగా ఉంది.
చూసుకోవాలి జాగ్రత్త.
చూసిపోవాల్సిందే.
మూల మలుపులు ఎక్కువ ఉన్నాయి.
మూల మలుపులు ఎక్కువ ఉన్నాయి.
ఖచ్చితంగా చూసుకోవాలి.
ఖచ్చితంగా డ్రైవర్ కేర్ఫుల్గా ఉంటేనే మనము జాగ్రత్తగా జర్నీని
ఎనీ టైం ఆస్వాదించాలి,
పూర్తి చేయగలం. కొంబరాడ అనే గ్రామం వచ్చింది. ఇక్కడ అయితే అక్కడ 10 ఇండ్లు, అక్కడ 10 ఇండ్లు, అక్కడ 10 ఇండ్లు గట్లనే ఉన్నాయి తప్ప ఒక్క దగ్గర ఒక ఊరు అన్నట్టుగా లేదు. ఈ రోడ్ ఎమ్మటే కనబడుతున్నాయి, ఆ గుట్టలకు కూడా కనబడుతున్నాయి. అన్ని గుట్టలకు ఎత్తు వంపు పల్లాల కాడ వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇగో ఇది చూడు ఎట్లా రెండు మూడు ఇండ్లు ఉన్నాయి, ఆడ రెండు మూడు ఇండ్లు, ఈడ రెండు మూడు ఇండ్లు, అంతే తప్ప ఇక ఇక్కడ మాత్రం బెంగళూరు పెంక రోడ్డుకే ఒకటే లైన్.
ఒకటే లైను. రోడ్డుకు ఇదంతా ఒకటే లైను.
మళ్ళీ కింద వంపుల వ్యవసాయమే ఉన్నది. అగో.
కలిసి ఒక 20 ఇండ్లు ఉండవు ఈడ.
మరి బెంగళూరు పెంక ఉన్నది, కుమ్మరి పెంకతోటి కూడా కట్టిన ఇల్లు ఉన్నాయి. స్కూల్ జోన్ అని రాసింది. మొత్తానికైతే అడవి చాలా అద్భుతంగా ఉంది. ఎప్పటికి వర్షాలు పడేటట్టున్నాయి, ఎందుకంటే చెట్లు బాగున్నాయి కాబట్టి వర్షాధారం ఎక్కువ ఉండేటట్టున్నది ఇక్కడ. మన దగ్గర ఇప్పటికి ఇంకా వర్షాలు పడలేదు, కానీ ఇక్కడ మొత్తం వర్షం పడి ఎక్కడెక్కడ పచ్చదనంతో పరిడవిల్లుతోంది ఈ ప్రకృతి. ఇక్కడ వ్యవసాయం కూడా విత్తనాలు వేసిర్రు, అది ఆల్రెడీ ఇంత ఇంత ఎత్తు మొలిచినాయి. ఈ అడవిలో కూడా అక్కడక్కడ అక్కడక్కడ 10 10 ఇండ్లు, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, టేకు వృక్షాలు ఉన్నాయి, ఎదటి బొంగులు ఉన్నాయి, ఎదటి లంకలు ఉన్నాయి. మామూలు వృక్ష సంపద లేదు. అయితే ఆడ బోర్డులు కూడా ఏర్పాటు చేసిర్రు. పాములు ఉంటాయి, నల్లయి పులులు ఉంటాయి, తోడేళ్ళు, నక్కలు ఉంటాయి అని చెప్పి అక్కడక్కడ బోర్డులు ఏర్పాటు చేసిర్రు. మొత్తానికైతే 100-110 కిలోమీటర్ల దాకా ఈ అడవిలో నుంచెలే ప్రయాణం చేసే మార్గం ఉంది. చూడొచ్చు.